ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రంలో మెగా ఉద్యోగ మేళను నిర్వహించారు. నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో సింగరేణి సహకారంతో ప్రైవేటు కంపెనీలలో ఉద్యోగాలు కల్పనకు శ్రీకారం చుట్టినట్లు వైరా ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ తెలిపారు. ఎనభై కంపెనీలు ఉద్యోగ మేళాలో పాల్గొన్నాయి. నిరుద్యోగ యువతి యువకులు ఈ ఉద్యోగ మేళాకు హాజరయ్యారు. వివిధ ప్రైవేట్ కంపెనీలలో భారీ ప్యాకేజీతో ఉద్యోగాలు పొందారు. మెగా ఉద్యోగ మేళకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో అటు వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే భారీగా కూడా నిరుద్యోగులు కూడా ఈ జాబ్ మేళకు హాజరై వారు అయితే ఉద్యోగాన్ని పొందుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే మనతో మాట్లాడడానికి వైరా ఎమ్మెల్యే రామదాస్ మన నాయక్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకొని చెప్పండి సార్, ప్రధానంగా ఈ జాబ్ మేళకు సంబంధించి మొత్తం ఎంతమంది విద్య అంటే నిరుద్యోగులు ఇక్కడ హాజరయ్యారు, వారు ఎంతమందికి కూడా ఆఫ్ లెటర్ ఆఫర్ లెటర్ ఇచ్చారు?
అందరికీ నమస్కారం. ఈరోజు మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్లు దాదాపుగా ఎనిమిది వేల ఎనిమిది వందల అప్లికేషన్లు వచ్చినాయి. రికార్డు స్థాయిలో పెద్ద ఎత్తున నిరుద్యోగ యువకులు మన మీద నమ్మకంతో, మన పిలుపు మేరకు, మన మీద మంచి ఉద్దేశంతో మన పిలుపు మేరకు వచ్చారు. కంపెనీలన్నీ కూడా వాళ్ళ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తారు. ఎనభై కంపెనీలు వస్తాయని చెప్పి ఆలోచన చేస్తే తొంభై ఐదు కంపెనీలు వచ్చినాయి. ఇవాళ దాదాపుగా ఆన్లైన్లో ఎనిమిది వేల ఎనిమిది వందల మంది, ఆఫ్లైన్లో దాదాపు రెండు వేల అంటే పన్నెండు వేల మంది దాకా. అంటే పదివేల పై చిలుకు నిరుద్యోగ యువకులు ఈ జాబ్ మేళలో పాల్గొన్నారు. నేను వాళ్ళందరికీ కూడా నేను పొద్దున అన్ని కంపెనీలు హెచ్ఆర్లను బతిలాడాను. నాకు దాదాపుగా వాళ్ళందరూ కలిసి ఏడు వేల మందికి ఈరోజు మేము అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తాం సార్, చిన్న ఉద్యోగం కానీ పెద్ద ఉద్యోగం కానీ స్థాయిని బట్టి ఇస్తామని చెప్పారు. కాబట్టి చివరి దాకా రాత్రి పది గంటలు కానీ కాక ఇబ్బంది పడకుండా ఉండడం కోసమే వర్షానికి కూడా ఇబ్బంది పడకుండా ఈ టెంట్ వేసాం. మంచినీళ్ళు కూడా ఇబ్బంది పడకుండా అన్ని వాటర్ పాకెట్లు ఇచ్చాం, మజ్జిగ ఇచ్చాం. భోజనాలు వాళ్లకు ఆ పదివేల మందికి, వాళ్ళతో పాటు వచ్చిన దోస్తులకి, పేరెంట్స్కి కూడా దాదాపు పదిహేను వేల మందికి భోజనాలు చేయించే కార్యక్రమం తీసుకున్నాం. ఈ నియోజకవర్గ ప్రాంత ప్రజలను ఎమ్మెల్యే చేసినందుకు ఏదో రూపేణ ఆ యువకుల రుణం తీర్చుకోవాలి, కొంతమందికైనా ఉపాధి హామీ కల్పించాలన్న ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి భట్టి గారిని అడగటం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, దాదాపుగా మా ఉప ముఖ్యమంత్రి అన్న భట్టి విక్రమార్క గారిని సింగరేణి సహకరించమని చెప్పండి. మన మన యువకులు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, ఈ మేళాన్ని పెట్టుకుంటా నేను అంటే ఒకటే మాటతోని ఒక నిమిషం ఆలోచించకుండా పర్మిషన్ ఇచ్చినా ఇప్పించినా సహకరించిన సింగరేణి వాళ్లకు ప్రధానంగా వీటన్నిటికీ కారకుడు పెద్దలు భట్టి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ నియోజకవర్గ ప్రజల పక్షాన చెప్పదలుచుకున్నా. ఏడు వేల మంది చిల్లరకి ఖచ్చితంగా ఇలా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇప్పించే కార్యక్రమం తీసుకుంటామని తెలియజేస్తూ.
నిరుద్యోగులకు సేవ చేసే లక్ష్యంతోనే నేను ఎమ్మెల్యేని చేశారు. ఆ నేపథ్యంలోనే వారందరికీ కూడా జాబ్ ఇస్తున్నానని చెప్తారు. చెప్పండి, మా ప్రధానంగా మీకు ఉద్యోగం వచ్చేందుకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. సార్కి ఇక్కడికి వచ్చి ఇదంతా నిర్వహించిన సార్కి నా ధన్యవాదాలు చెప్తున్నాను.
నేను ఇంటికాడ ఖాళీగా ఉండేవాడిని. సారు ఈరోజు ఇలా పెట్టడం వల్ల నాకు జాబ్ వచ్చింది. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అంటే మీరు చెప్పండి, ప్రధానంగా ఇప్పటికీ ఈ ప్రాంతంలో కూడా అంటే నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నారు. దాదాపుగా మీరు అనుకున్న లక్ష్యం కంటే కూడా ఎక్కువగా అంటే నిరుద్యోగులు వచ్చారు. వాటికి ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు? ఎంతమందికి జాబ్ ఆఫర్ లెటర్ ఇచ్చేవారు? ఎక్కువ ప్యాకేజ్ ఎంతవరకు ఇచ్చేవారు అంటారు?
అంటే ఇక్కడ ఇప్పుడు ఒక వాస్తవమైన విషయం ఏంటంటే ప్యాకేజ్ అనేది కాకుండా ముందు స్టార్టింగ్ అసలు నిరుద్యోగులు నిరుద్యోగులుగా కాకుండా ఉద్యోగులుగా ఉండాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ జాబ్ మేళా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే ఇక్కడ ఐదు లక్షల వరకు ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళు కూడా ఇవాళ రిక్రూట్ అయి ఉన్నారు. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ఎమ్మెల్యే నేను గెలిచాను, నాకు ఐదు సంవత్సరాల వరకు ఇంకా ఏమీ అవసరం లేదు అని కాకుండా నిరుద్యోగులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్లేస్మెంట్స్లో ఉండి వాళ్ళందరూ కూడా బాగుండాలి, వాళ్ళు చదివించిన తల్లిదండ్రులు బాగుండాలి, నా నేను నాకు ఓటేసిన ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి సంస్థలకు మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ప్రధానంగా నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతోనే అంటే ఈ అంటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దాదాపుగా ఈ జాబ్ మెగా జాబ్ మేళాకు దాదాపుగా అంటే తొమ్మిది వేల నుంచి పదివేల మంది కూడా నిరుద్యోగులు వచ్చే అవకాశం ఉంది. వారందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేకంగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ కూడా ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఇప్పటికే ఐదు లక్షలు అంటే ఐదు లక్ష లక్షల ప్యాకేజ్ నుంచి కూడా దాదాపుగా ఆ తక్కువ ప్యాకేజ్ వరకు కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం. ఈ ఈ కార్యక్రమాన్ని అంటే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి సింగరేణి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నామని చెప్పేసి అయితే ఎమ్మెల్యే రామదాస్ నాయక్ అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, Raj News, ఖమ్మం.